హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో వీడియో చూసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ వ్లాగ్ ఏంటంటే నా డైలీ రొటీన్ వ్లాగ్ అన్నట్టు. ఇంకా మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకొని ఇంకా నా థైరాయిడ్ టాబ్లెట్ ఉంటుంది కదా, సో ఆ టాబ్లెట్ వేసుకొని ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇది ఏంటంటే దానికంటే ముందు రోజు చూసారు కదా, నేను దోశ పిండి నానబెట్టానని చెప్పాను కదా, ఏంటి బియ్యము ఇంకా శనగపప్పు, మినపప్పు, కొన్ని మెంతులు, సో ఇవన్నీ నానబెట్టిన పిండేనండి ఇది. శనగపప్పు వేయడం వల్ల కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్స్ కూడా యాడ్ అవుతాయి దోశలో. దోశ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇంకా నేను ఇంకా దోశకి బెస్ట్ చట్నీ ఏంటంటే టమాటా చట్నీ అయితేనే బాగుంటుందండి. నాకేమో ఇడ్లీలోకి పల్లి చట్నీ బాగుంటుంది, అండ్ దోశలకైతే ఈ టమాటా చట్నీ అయితేనే ఇష్టపడతాం. నాకైనా మా హస్బెండ్కైనా ఈ టమాటా చట్నీ అంటేనే ఇష్టం.
పచ్చిమిర్చి మంచిగా కడిగి రెండు రెండు ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసాను. ఇంకా ఆయిల్ వేసి ఒక టూ మినిట్స్ కూడా ఉంచలేదు, పట్ట పట్టణం పేలి మొత్తం మీద పడుతున్నది. అందుకే నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అంతా అలా పెట్టిన, ఎందుకంటే అది బాగా హీట్ అయిపోయింది కదా, సో మీద పడేసరికి కొంచెం కాలినట్టు అనిపించి అలా పెడుతున్న ఫేస్ ఎక్స్ప్రెషన్స్, ఏమనుకోకండి కొంచెం. ఇంకా అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లోకి టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొత్తిమీర, ఇంకా పుదీనా, కరివేపాకు, కొంచెం చింతపండు, వెల్లుల్లి వేసుకొని మొత్తం ఉడికిపోయినాక ఫస్ట్ మిక్సీకి వేసుకునే ముందు ఎల్లిపాయలు ఉంటాయి కదా, పొట్టు తీయకుండా ఎల్లిపాయలు జీలకర్ర రెండు కలుపుకొని పట్టినాకనే ఈ పచ్చిమిర్చి టమాటాలు ఉడికిపోయినాయి అవి వేసుకొని పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మనం దీన్ని పోపు వేసుకోవాలి. పోపు వేసుకుంటేనే చాలా బాగుంటుందండి, ఎందుకంటే దోశలకు కానీ ఇంకా రైస్లకు కానీ ఇంకా చాలా బాగుంటుంది. మీకు కొంచెం కలర్ కావాలి అనుకుంటే చట్నీ కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. సో ఇలా నేను కిచెన్లో మార్నింగ్ టైంలో బిజీ బిజీగా నేను వంట చేసుకుంటూ ఉన్నాను. డోర్ కొడుతున్నారు కదా, ఇంకెవరో పిల్లలు కావచ్చు అని అనుకున్నా, ఒకటే సడన్గా గట్టి గట్టిగా కొడుతూనే ఉన్నారు డోరు. కోపం వచ్చింది, ఇంకెవరైనా కావచ్చు, లేకుంటే ఇంకా నైబర్స్ వాళ్ళ పిల్లలు అంటే మా బిల్డింగ్లో ఎక్కువ పిల్లలే ఉంటారండి, కిందనైనా పైననైనా అందరు చిన్న చిన్న పిల్లలు ఉన్నోళ్ళే ఉన్నారు. ఇంకా పిల్లలే ఎవరైనా కావచ్చు, మాకు అన్నయ్య కోసం వచ్చి కొడుతున్నారేమో అనుకున్నా, కానీ సడన్గా మా అత్త మా అత్త అయితే షాక్ ఇచ్చిందండి నిజంగా. డైలీ ఫోన్ మాట్లాడుతుంది కానీ నేను వస్తున్నాను మాత్రం ఒక్క మాట చెప్పలేదు. నిజంగా షాక్ అయిపోయినా. ఇంకా తనతో మాట్లాడుకుంటూనే వంట చేస్తున్నా, ఒక్క మాట కూడా చెప్పలేదు, ఫోన్ చేయలేదు, వస్తున్నాను కూడా. ఎప్పుడు వచ్చినావు అంటే నేను నిన్న నైట్ వచ్చేసిన, వచ్చేసరికి టూ త్రీ అయినాయి, వెంకట్ కిరాయికి వచ్చి తీసుకొని వచ్చిండు అని చెప్పిండు. వెంకట్ అంటే మా మరిది, పెద్ద మరిది. సో వేరే కిరాయికి వెళ్ళి ఇంకా వాళ్ళ అమ్మని తీసుకొని వచ్చిండు అన్నట్టు. మా అబ్బికి కొంచెం జ్వరం వచ్చిందంట, ఇంకా పిల్లల్ని చూసుకోవడానికి ఇబ్బంది అవుతుందని మా అత్తమ్మని తీసుకొని వచ్చిండంట. ఇంకా వాళ్ళు ఎప్పుడు నాకు తెలియదు అసలు వస్తుందని కూడా తెలియదు. నేను మా హస్బెండ్ ఇద్దరం షాక్ అయిపోయినాం అన్నాడు ఆమె సడన్గా వచ్చి డోర్ తీసేసరికి.
ఇక ఆమెతో మాట్లాడుకుంటూ స్లో స్లోగా చేస్తున్నాను.
డైలీ ఒక్కసారన్నా కాల్ చేస్తుంది, కానీ ఎప్పుడు చెప్పలేదు నేను పలానా రోజు వస్తా అని. ఎప్పుడు కాల్ చేసినా ఇంకా నెక్స్ట్ మంత్ పిల్లల బర్త్డేలు ఉన్నాయి కదా, నేను అప్పుడే వస్తా అంటే, మా కన్నయ్యకి జూన్లో అండ్ టెన్ డేస్ డిస్టెన్స్తోనే మా హ్యాపీ బర్త్డే కూడా ఉంటుంది. సో ఇద్దరివి ఒక ఒకటేసారి వస్తాయి కదా, ఇంకా అప్పుడు ఉంచు, అప్పుడు వచ్చి ఉంటా ఇంకా ట్వంటీ డేస్. ఇప్పుడు అలా నేను ఏం రాను, ఒకవేళ వస్తే మీరే వచ్చి పది రోజులు ఉండిపోండి అని చెప్పింది. ఇంకా మేమే ఈ మధ్యలో వెళ్దాంలే అని అనుకుంటున్నాను నేను. వన్ వీక్ తర్వాత మా హస్బెండ్ వెళ్ళి దించేసి వస్తా ఇంటి దగ్గర, మళ్ళీ ఒక టెన్ డేస్ తర్వాత తీసుకొస్తా, నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది ఆఫీస్కి వెళ్ళడం, కొంచెం ఇంటికి రావడం, కొంచెం ఎక్కువ అంటే స్ట్రెస్ అయిపోతున్నా నేను పిల్లల్ని చూసుకోవడానికి అని అన్నాడు. సరేలే అని వెళ్తాము అని అనుకున్నాం ఇంటికి. అలాగే మా హస్బెండ్ కూడా కొంచెం బయట వెళ్ళే పని ఉండే, ఇంక ఇంటి దగ్గర రావడానికి పోవడానికి లేట్ నైట్ అవుతుంది, మళ్ళీ ఇద్దరు పిల్లలతో నైట్ టైంలో పట్టుకోలేవు వాళ్ళిద్దరిని అనేసి అంటే సరేలే వెళ్తా అని చెప్పిన. ఇంత ముందుకు ఎలక్షన్స్ అప్పుడే వెళ్ళి దించేసి వస్తా అని చెప్పిండు, కానీ ఇంకా అప్పుడు కొంచెం లైట్గా రిషికి కొంచెం బాగుంటలేదు, ఫీవర్గా ఉండే, ఇంకా అక్కడికి వెళ్తే కొంచెం ఇబ్బంది పడతాడు, వాళ్ళ డాడీ ఉండడు కదా, ఇంకా అక్కడ మేము మాత్రమే ఉండాలి అనేసి ఇంకా తర్వాత వెళ్తేలే ఇప్పుడు వద్దు అని చెప్పిన. ఇంకా అంతలోపే మా అత్తమ్మ ఇలా వచ్చి మాకు sudden suprise ఇచ్చింది అన్నట్టు. తనకు కూడా తెలియదంట మా హస్బెండ్కి వస్తున్నా అని, అంటే వాళ్ళు మామూలుగా రోజు కాల్ చేసుకుంటారు కదా, సో తను కూడా చెప్పలేదంట. ఇంకా అలా సర్ప్రైజ్ అయితే ఇచ్చింది మా అత్తమ్మ. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మా అత్తమ్మ రాగానే మా నలుగురు, అంటే ఇప్పుడు ఆరుగాడు కొంచెం చిన్నగా ఉన్నాడు కానీ ఇంకా వాడు కూడా పెద్దగా అయితే వీళ్ళలానే తయారవుతాడు. అంటే పిల్లలు మా అత్తమ్మ రాగానే అస్సలు ఎవ్వరు చేయదిగరు అన్నట్టు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్ము తలని దించితే ఆమె ఏడుస్తుంది, ఆపిని ఎత్తుకుంటే ఏమి ఏడుస్తుంది. ఇంకా మా రిషిగాడు వీళ్ళని ఎత్తుకుంటే నన్ను ఎత్తుకోమని వాడు కూడా ఏడుస్తున్నారు. అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఎంత మంచిగా చూసినా ఎక్కువ వాళ్ళ దగ్గర పోరు, కానీ వాళ్ళ నాన్నమ్మ రాగానే ఒకరంటే ఒకరు పోటీ పడి మరీ ఉరుకుతారు. సరే వీళ్ళు మా హ్యాపీ కానీ మా రిషి కానీ అంటే కొంచెం పెద్దగా ఉన్నారు, వాళ్ళకు ఊహ తెలిసింది అనుకోండి, వాళ్ళ నానమ్మ అని తెలుసు కాబట్టి ఎటు పోయినా ఏడుస్తారు అనుకోండి. మా అమ్ము తల్లి ఎంతో చిన్నగా ఉన్నదండి, తను కూడా వాళ్ళ నాయనమ్మని చూసి తను బయటికి వెళ్ళినా ఎత్తుకోకపోయినా తన చీర ఉంటుంది కదా పట్టుకొని ఏడుస్తూనే ఉంటుంది ఎత్తుకునేంతసేపు. మా అమ్మ వాళ్ళు వన్ వీక్ ఒకసారి వస్తారు, కానీ అంత ఇంతగానం ఎక్కువ ఏడవరు. మా అత్తమ్మ ఎప్పుడో ఒకసారి వచ్చినా కూడా తన కోసం చూడండి ఎంతలా ఏడుస్తారో వాళ్ళు. ఇంకో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇద్దరిని ఎత్తుకునే తను పాపం ఆపి ఏడుస్తుంది, అమ్ములు ఏడుస్తుంది. ఇంకా ఆపి అంటే కొంచెం పెద్ద పిల్ల కాబట్టి తను నిలబడ్డది, ఇంకా అమ్ములు నిలబడలేదు కాబట్టి తను ఎత్తుకున్నది. ఇంక ఇద్దరు సతాయిస్తుంటే ఏం చేయాలో తెలియక ఇంక ఇద్దరిని పట్టుకొని నిలబడ్డది. ఇంకా అక్కడ ఉంటే ఇంకా రిషిగాడు కూడా బాగా సతాయిస్తున్నాడు అనేసి ఇంకా బయటకు వచ్చి కూర్చున్నది. ఇంకా నేను ఆ రోజు నైట్కి ఈవినింగ్ టైంలో అన్నట్టు ఇది, ఇంకా ఆ రోజు చపాతీ చేద్దాం అనేసి అయితే మా ఈవినింగ్ టైంలో చపాతీ పిండి కలిపి పెట్టిన. ఇంకా మా అత్తమ్మ వచ్చినప్పుడు ఇంకా పిల్లల్ని పట్టుకొని కూర్చుంటే ఇంకా పాపం అక్కడ ఇక్కడ తిరుగుతుంది తను, ఎందుకంటే అక్కడ మా మరిది పిల్లల్ని చూసుకోవాలి, ఇక్కడ మా పిల్లల్ని కూడా చూసుకోవాలి కాబట్టి ఇంకా అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉంటుంది. అక్కడ వాళ్ళకేమి ఇబ్బంది అయినా అక్కడ పోతుంది, ఇక్కడ మాకేమి ఇబ్బంది అయినా ఇక్కడ గురికొస్తుంది.
ఇంకా మా రెండు ఫ్యామిలీలు పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి ఇంకా అక్కడ ఇక్కడ పోక తప్పదు. ఇంకా కొంచెం దూరం ఉంటేనేమో వాళ్ళ దగ్గర టూ డేస్, మా దగ్గర టూ డేస్ ఉండేది. సో ఇంకా అలా పిల్లల్ని పట్టుకొని నేను చపాతీలు చేసేంతసేపు ఉన్నది. అండ్ ఈ మంత్లోనే చాలా అంటే చాలా ఖర్చు అయిపోయిందండి డబ్బులు ఇంట్లో. అంటే మామూలుగా ఇంట్లో సామాన్లకి అలా అయిపోయినవి, ఇంకా వేరే వేరే దాన్ని కూడా ఖర్చు అయిపోయినవి. ఇంకా మా అమ్మ తల్లి కాళ్ళు చూస్తున్నారు కదా, చాలా బోసిగా ఉన్నాయి కదా, నాకు అస్సలు చూడాలనిపిస్తుంది తన కాళ్ళలా. ఎందుకంటే తనకి కాళ్ళు బోసిగా ఉండేసరికి ఆడపిల్ల కదా ఇట్లనా అనిపిస్తుంది. మామూలుగా నిండుగా కాళ్ళ గజ్జలు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కదా. సో చాలా డేస్ నుంచి అలానే బోసిపోయి ఉంటున్నాయి కాళ్ళు, మంచిగా లేవు, పాపకి తీసుకుందాం పట్టీలు అని అడుగుతున్నాను. కానీ ఇప్పుడు డబ్బులు లేవు, నెక్స్ట్ మంత్ అలా తీసుకుందాం, ఈ మధ్య కొంచెం ఖర్చు ఎక్కువ అయిపోయింది కదా అని చెప్తూనే వస్తున్నాడు. మళ్ళీ ఈ వీక్ అడుగుతూనే ఉన్నాను, తన కాళ్ళకి ఏం లేవు, కనీసం కడాలైనా తీసుకుందాం బొంగు కడాలన్నా అని అడిగితే సరే ఈ సండే వెళ్తాంలే తీసుకోవడానికి అని చెప్పిండు.
ఇంకా చపాతీలు చేస్తుంటే ఇంకా పిల్లలు ఇద్దరు ఏడుస్తున్నారు అనేసి ఆపికి కొంచెం మా కన్నయ్య కొంచెం చ మామూలుగా చపాతీ పిండి ఇస్తే తనేమో బొమ్మకు పెడుతుంది, వీడేమో కింద చేస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఒకవేళ మా అమ్మ తల్లికి పట్టీలు కానీ ఇంకా బ్యాంగిల్స్ కానీ తీసుకుంటే ఏమేమి తీసుకున్నానో ఎంత బిల్ అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వ్లాగ్లో. ఇంకా మా ఫ్యామిలీలో వచ్చేసరికి మా కన్నయ్యనేనండి పెద్దోడు, తర్వాత ఆపి, తర్వాత అమ్ములు. ఇంకా వానికి చిన్న తమ్ముడు ఆరుగాడు ఉన్నాడు. ఇంకా వాడిని చూడడానికి టైం అయితే కుదురుతలేడండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.